Star heroine Samantha title role mythological film గా రూపొందిన చిత్రం శాకుంతలం. సీనియర్ డైరెక్టర్ గుణశేఖర్ తెరకెక్కించిన ఈ చిత్రంపై ప్రేక్షకులలో భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ సైతం ఆ అంచనాలను రెట్టింపు చేసింది. గుణ టీమ్ వర్క్స్ పతాకంపై గుణశేఖర్ కూతురు నీలిమ గుణ శాకుంతలం చిత్రాన్ని నిర్మించగా మెలోడీ బ్రహ్మ mani sharma సంగీతం అందించారు. అయితే ఇప్పటి వరకు ఈ చిత్రం నుంచి 3 పాటలు విడుదలయ్యాయి. అవన్నీ ప్రేక్షకుల ఆదరణ పొందగా తాజాగా నాలుగో సింగిల్ రిలీజ్ గురించి అప్డేట్ ప్రకటించారు మేకర్స్. shaakuntalam movie నుంచి మధుర గత్తమా అనే సాంగ్ ను ప్రేమికుల దినోత్సవ సందర్భంగా ఫిబ్రవరి 14న విడుదల చేయనున్నట్లు వెల్లడించారు. samantha, dev mohan తో కూడిన రొమాంటిక్ పోస్టర్ ను రిలీజ్ చేస్తూ ఈ విషయాన్ని ప్రకటించారు. అంతేకాదు, అదే రోజున తెలుగుతో పాటు మలయాళం, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో వర్షన్స్ కూడా విడుదల చేస్తున్నట్లు సదరు పోస్టర్స్ లో పేర్కొన్నారు మేకర్స్. ఈ సినిమా శాకుంతల దుష్యంతుల ప్రేమ కావ్యంగా తెరకెక్కగా వాలెంటైన్స్ డే సందర్భంగా రిలీజ్ చేయనున్న మధురమా గట్టమా సాంగ్ వారిద్దరి మధ్య రొమాంటిక్ గా చిత్రీకరించినట్లు పోస్టర్ చూస్తేనే తెలిసిపోతుంది. ఇందులో samantha ఒక చెట్టుకు ఒరిగి ఉండగా dev mohan మోకాళ్లపై కూర్చొని samantha ఒళ్ళో తలపెట్టుకుని పిక్ చాలా రొమాంటిక్ గా కనిపిస్తోంది. సినిమా ప్రత్యేకతల విషయానికొస్తే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూతురు అల్లు అర్హ శాకుంతలం సినిమా ద్వారా తెరంగేట్రం చేస్తుంది. ఇందులో ప్రకాష్ రాజ్, అదితి బాలన్, గౌతమి, మధు, అనన్య నాగల్లా కీలక పాత్రల్లో నటించగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై ప్రముఖ నిర్మాత dil raju ఈ చిత్రాన్ని 2 తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేయనున్నారు. గతంలో ఫిబ్రవరి 17న రిలీజ్ చేసేందుకు సిద్ధమైనప్పటికీ వాయిదా పడగా ఏప్రిల్ 14న 2D, 3D versions లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు ఇటీవలే ప్రకటించారు మేకర్స్.